సో గాయస్ వాళ్ళ మా అమ్మ వాళ్ళు వస్తా వస్తా అంటే మేము లొకేషన్ అయితే పెట్టినాం గాయస్. సో ఇప్పుడు ఆ లొకేషన్కి వచ్చిర్రంట. సో ఇప్పుడు మనం ఒకసారి కాల్ చేద్దాం. వాళ్ళు
నేను లొకేషన్ దగ్గరే ఉన్నా, పెట్టాను కదా, రండి ఇక్కడికి.
వస్- మా అన్న కూడా వస్తుండ, అర్జునన్ను కూడా తీసుకొని వస్తున్నా.
ఎవరు? తీసుకో తీసుకో.
వచ్చి కొడతాడు, నేను పోనన్న.
నువ్వేం చెప్తావు?
ఇంత డబ్బున పెళ్లి చేసుకుని ఏం చేసుకుంటా అన్న?
బోగా ఫిక్స్డ్ కదా, ఆడికి వెళ్ళాక అన్నామా మా వెళ్తే నేను పోతాను అనుకుని నేనైతే నేను స్టాండ్ తీసుకోలేనే.
ఇద్దరు వచ్చి రండి అన్న.
అయిన ఎవరు ఇంకొక
ఆ ఇంట్లో వాళ్ళు ఫోన్లు ఎత్తకుండా ఏం ఎత్తకుండా నీకేం తెలుస్తుంది ఆ బాధ?
ఎవరు ఎవరు ఎత్తలేరు?
ఎవరు ఎత్తలేదు అడుగు, ఎవరు ఎత్తలేదు?
మేము రెస్పాండ్ అయినాం కదా, మేము మాట్లాడినాం కదా.
ఎవరు నువ్వు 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 నాకు రెస్పాండ్ అయితే నువ్వెవరు అసలు నాకు రెస్పాండ్ అవ్వడానికి?
అన్న వెనకాల కారు.
నాకు ముందే చెప్పాను నీకు వంద సార్లు, ఇంకొకసారి చెప్పాను ఫోన్లో అంత గట్టిగా చెప్పానా లేదా నీకు? అసలు నీకు సంబంధం ఏంటి మధ్యలో?
ఆయన నాకు ఇష్టం లేదు మామ.
ఏ భయ్యా నీకు ముందే చెప్పాను.
నువ్వనే భయ అసలు మాట్లాడి.
మాట్లాడ ఆగు అన్న మీద
ఏమైందిరా ఏమైందిరా?
పెళ్లి చేసుకోను నేను, నిన్ను లవ్ చేస్తున్నా. నేను ఒక రెండు సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకుంటా.
అయితే నీకు నీకు మాకు సంబంధం లేదని చెప్పి బాండ్ రాసి పడదాం.
ఏం మాట్లాడు ఏం
ఏంది ఏంది?
అరే నువ్వు మధ్యలో మాట్లాడకరా, నువ్వు
ఏమారు? ఏ
ఆగు ఆగు
మధ్యలో మాట్లాడకు, వాళ్ళు మాట్లాడుతున్నారు కదా.
నువ్వెవన్వి నువ్వెవన్వి
నువ్వెవరు మీరా?
ఆగు నువ్వు
నువ్వెవన్వి?
ఎవరు మీరా నువ్వు?
ఆగు ఆగు ఆగు.
ఎవరు నువ్వు? ఏయ్
మా అన్నరా బాయ్. ఏం తీసుకోలేవు, ఏం చూడవు, ఏం
మీ వాడు చేశాడు కదా, చూసుకుందాం
నీతో కూడా ఏం కాదు, ఏం కాదురా నీతో.
కాదు కూడా, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదురా.
నీతో ఏమవుతుందిరా? ఏయ్ ఏయ్ నీతో ఏమవుతుంది?
ఏయ్
ఏమవుతుంది?
చెయ్యేసే మీ వాడు చూసుకుందాం.
వేస్తా బరాబర్ ఇంకా వేస్తా, చూస్తావా?
ఏ చూసుకుందాం, నీ ఫ్లాట్ అన్ని నాకు తెలుసు, బండి తీద్దాం.
సరే పో, ఏం చేస్తావు చేయి పో.
సో గాయస్ వాళ్ళ మా అమ్మ వాళ్ళు వస్తా వస్తా అంటే మేము లొకేషన్ అయితే పెట్టినాం గాయస్. సో ఇప్పుడు ఆ లొకేషన్కి వచ్చిర్రంట. సో ఇప్పుడు మనం ఒకసారి కాల్ చేద్దాం. వాళ్ళు ఏమంటారు, ఏదో ఆ మడ్డల పంచాయతీ పిచ్చి తింటుంది.
హలో హలో,
హలో మామ, ఎక్కడున్నారు?
ఎక్కడున్నావు? నేను లొకేషన్ దగ్గరే ఉన్నా, పెట్టాను కదా, రండి ఇక్కడికి.
వస్- మా అన్న కూడా వస్తుండ, అర్జునన్ను కూడా తీసుకొని వస్తున్నా.
ఎవరు? తీసుకో తీసుకో.
తీసుకురా, ఇక్కడ ఉన్నాను, వెయిట్ చేస్తున్నారు, రండి.
ఏరా వీళ్ళు గొడవ ఇగో వాళ్ళు నీ దగ్గరకు వస్తే నువ్వు వెళ్తావంటే ఇప్పుడు నువ్వేం చెప్తావు?
నాకు తెలిసి కొడతాడు. నేను పోనన్నా, ఇంత డబ్బున పెళ్లి చేసుకుని ఏం చేసుకోవాలన్నా?
బోగా ఫిక్స్ గాను ఆడికి వెళ్ళాక అన్నామా మా వెళ్తే నేను పోతాను అనుకుని నేనైతే నీ స్టాండ్ తీసుకోలేనే. నువ్వు స్టాండ్ నువ్వు వెళ్ళా
నువ్వు కాదన్నా, పెళ్లి చేసుకోవాలని లేదు, వాళ్ళ లేదు.
లేదా చలప్ప నీకు ఇష్టం లేని పెళ్లి చేస్తా అంటే నేను ఎందుకు ఊరుకుంటానే, అన్న అన్నలాగా వచ్చినుండే నేను.
మనల్ని కొట్టి నన్ను
కానీ గాయస్ ఏమైనా గొడవ అయితే అవ్వచ్చు, ఎందుకంటే ఆయన రక్తం రసరసం ఉన్నాడు, ఆయన మెచ్చుడు లేదు. ఆయన ఇంకా లొకేషన్ మా ఫ్లాట్ పెట్టమన్నాడు. నేను ఈ లొకేషన్ రావని అని రావని అని ఫోన్ చేపించి వాడిని ఇటు పంపించి లొకేషన్ పెట్టించుకున్నాను. నేను మళ్ళీ ఈ లొకేషన్ వాళ్ళకి పెట్టినా. సో చూసాం ఏమవుతుందో ఏం పంచాయతో. ఎక్కడ రాది ముంగలా
ముంగల వన్ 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 కిలోమీటర్ చూపిస్తుంది.
అవాడు ఎవరో కనిపిస్తారు. మీ మామనా? మామనేనా?
ఎంతమంది వచ్చారన్నా?
ఎంతమంది ఉన్నారు?
మాస్క్ పెట్టుకున్నాం మామేనా?
ఆహా, ఆయననే అనుకుంటా. నేను చాలా రోజులైందన్న చూసి.
అరే ఇగో ముగ్గురు నలుగురు ఉన్నారా. రే ఆటో ఏందిరా ఇదేం పంచాయతీ పోతారా?
ముగ్గురు నలుగురు. చూద్దాం.
అక్కడి నుంచి పెడితే అయిపోతుంది వాడు.
ఆపండి, వెళ్తాడు అటు నుంచి.
నుంచి నా లెఫ్ట్ నుంచి లెఫ్ట్ నుంచి పోతారేమో.
ఇటు నుంచి పోరా, ఇటు నుంచి రారా రా.
ఇట్రా.
హొన్నికే వీర సూపరు వీర సూపరు ఫ్యాన్ నేనయా, హొన్నికే వీర సూపరు.
ఆడ ఇంకొక ఫ్యాన్ వెయిట్ చేస్తాడు.
జంక్షన్లో నువ్వేందన్న నవ్వుతావు?
నాకు నవ్వగా ఏం పంచాయతీ బాబు మళ్ళీ ఆట.
అవును కదా,
ఏ సో గాయస్ ఇప్పుడు మనం అయితే వెళ్తున్నాం. అక్కడ ఏం పంచాయతీ అవుతుందో ఏందో తెలియదు. ఆగండ్రి ఆగండ్రి, ఒకటే బ్రిడ్జ్ ఉంది. రే ఆలేనారా?
ఆలే ఆలే అన్న,
నన్ను
ఓయ్ నాకు వచ్చబడుతుందిరా.
ఇద్దరే వచ్చిర్రు అన్న.
అయిన ఎవరు ఇంకొక ఆయన ఎవరు దాంట్లో ఇద్దరులో మీ మామ ఎవరు?
ఆయన ఇద్దరు,
ఆయన ఇంకో ఆయన లైట్ తీసుకో కానీ ఆ ఇద్దరితో మాట్లాడదాం, ఆయన సంబంధం మీ మామ ఎవరు మాస్క్ పెట్టుకున్నారా?
ఆయన ఎవరో తెలియదు. ఆయన ఆ మాస్క్ పెట్టుకుని ఆయన ఆయననే.
ఆయనేనా? ఏంటి ఆపేసానా పక్కకు?
అరే
నేను పోతా కన్నా ఫస్ట్, మళ్ళీ ఏమన్నా అంటారేమో.
సరే పోయి మాట్లాడు నార్మల్గా, ఏమన్నా ఉంటే ఫీల్ ఏమైంది మామ అని చెప్పి మాట్లాడు. పోరా పోరా రావ నువ్వు. ఏమైందన్నా?
నేను మాట్లాడడానికి వచ్చిన మామ,
అరే ఆగమ్మా, ఎందుకు ఇట్లా ఆగమా?
ఏ
ఏంటంటే ఆగన్నా,
ఏ
మాట్లాడడానికి వచ్చిన మామ.
నువ్వు మాట్లాడడానికి వచ్చినావు మా.
ఆల్రెడీ చెప్పినా కానీ నీకు ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
అవు బ్రో, నువ్వు ఎందుకు ఇట్లా గొడవ పడుతున్నావు?
నీకు ఆల్రెడీ చెప్పినా పక్కకి లేదు.
నువ్వేమన్నా పక్కకు రా, వచ్చి మాట్లాడు. ఇప్పుడు ఆ పిల్లకి నువ్వు అట్లా అన్న, మీ ఆడపిల్లనే, నేనేం అంటలేను. ఆడ ఆడ నాకు రైట్ కూడా లేదు.
అవును
కాకపోతే ఆ అమ్మాయికి ఇష్టం లేని పెళ్ళి మీరు ఎందుకు చేస్తా అంటారు?
నీకేం తెలుసు భయ్యా, నీకుంటే తెలుస్తుంది బాధ. ఆ ఇంట్లో వాళ్ళు ఫోన్లు ఎత్తకుండా ఏం ఎత్తకుండా నీకేం తెలుస్తుంది ఆ బాధ?
ఎవరు ఎవరు ఎత్తలేరు?
ఎవరు ఎత్తలేదు అడుగు, ఎవరు ఎత్తలేదు ఎవరు?
మేము రెస్పాండ్ అయినాం కదా, మేము మాట్లాడాం కదా.
నువ్వు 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 నాకు రెస్పాండ్ అయితే నువ్వెవరు అసలు నాకు రెస్పాండ్ అవ్వడానికి?
అటు రాండి, అటు రాండి, కార్లు వస్తున్నాయి.
అసలు నువ్వు నాకు రెస్పాండ్, నువ్వెవరు అసలు నాకు రెస్పాండ్ అవ్వడానికి?
అన్నా అరే ఆమెకి ఇష్టం లేని పెళ్ళి మీరు ఎందుకు
పిల్లకి ఇష్టం లేదు అన్న పెళ్ళి.
మీరు మీరు ఎవరు అసలు మాట్లాడడానికి?
చేస్తారా
ఆ పిల్లనే చెప్తుంది నాకు ఆడు ఉంటుంది కదా, ఇన్ని రోజులు
అన్నా? నేను అలా
రే నువ్వు వస్తావరా?
ఏమనుకుంటున్నావు
అన్నానన్నా, నేను అలా అన్నీ ఇప్పుడు ఏమైంది
ఆగండి,
అయినా మీకు ఒక విషయం దాపెట్టినా మామ, అట్లా కాకుండా
అన్న?
ఇవన్నీ కాదు, నువ్వు వస్తావరా?
నేను రాను మామ. నేను ఒక విషయం దాపెట్టిన అట్లనే నాకు పెళ్ళి ఇష్టం లేదు మామ.
రాకపోతే ఇక నీ నీ ఫ్లాట్ నాకు అన్నీ తెలుసు.
తెలిసే.
నేను తెలిస్తే ఏంది, ఇప్పుడు దాకా వచ్చినా నీకు పోలీసులు తీసుకుని రాలేనా? ఇంకా నా నా నాకన్నా నా ఫ్రెండ్స్ ఇంకా చిచ్చోరగాలు ఉన్నారు.
అరే అన్నా, అయ్యో నువ్వు పెద్ద చేసుకున్నా అంటే పెద్ద చిచ్చ. అరే అన్న చిచ్చర గిచ్చర అంత నీకు తెలుసు, నాకు తెలుసు, నీకెంత ఉందా నాకు కూడా అంతే ఉంటది.
నీ ఫ్లాట్ ఎక్కడో నీ నీ నంబర్ నాకు అన్నీ తెలుసు.
అవన్నీ వద్దు, నువ్వు చిచ్చర గిచ్చర మాట్లాడితే మరి పెద్దగా అయిపోతుంది అన్న. ఎందుకు?
పెద్దగా అయితే కానీ ఏంది ఇక్కడ దాకా వచ్చినా ఇక్కడ దాకా రానా?
అవును నా ఆడపిల్ల ఇస్తానని పెళ్ళి ఎట్లా చేస్తారు అన్న? బాయ్ కైసా కడతా బోలో,
చేస్తావా?
అన్న ఆయన పె- లేదన్నా మీరు
అర్థమవుతుందా అన్న?
నీకు ఆల్రెడీ చెప్పాను కదా. అసలు నువ్వు నువ్వు అసలు నువ్వు నాతో మాట్లాడు, నువ్వు వస్తావా రావా?
ఎందుకు వస్తా అన్న?
నేను రాను మామ.
ఇంకేం మాట్లాడుతున్నావు
వస్తావు ఏంటి? నాకు ముందే చెప్పాను నీకు వంద సార్లు, ఇంకొకసారి చెప్పాను ఫోన్లో అంత గట్టిగా చెప్పానా లేదా నీకు?
నువ్వు? గట్టిగా చెప్పు ఎట్లని చెప్పా. నా పిల్లకి ఇస్తానని పెళ్ళి ఎట్లా చేస్తా అంటున్నావు చెప్పు నువ్వు ఒక మాట.
నేను ఎక్కడ నీకు అందు అయ్యా ఆగు ఆగు ఏం
అన్నా ఆయన నాకు పెళ్ళి మామ, నేను చెప్తున్నా వినండి మామ.
చెప్పు.
ఏ నువ్వు ఆగు, నువ్వు ఆగు, నీకు తెలియదు, నీవు నువ్వు ఆగు.
మీరు మీరు మాట్లాడుకుంటే నేను ఏం మాట్లాడాలి చెప్పండి.
ఇష్టం లేని పెళ్ళి చేస్తానంట అన్నా.
ఏం అసలు నీకు సంబంధం ఏంటి మధ్యలో? ఏ భయ్యా నీకు ముందే చెప్పాను.
ఆయన నాకు ఇష్టం లేదు మామ.
నువ్వు భయ అసలు నువ్వు మాట్లాడనీకి ఏయ్
ఆగు.
మాట్లాడకు అన్న మీద.
ఏయ్ ఏమైందిరా ఏమైందిరా?
అరే బాయ్ బాయ్
ఏయ్ ఏయ్
ఏమైంది? ఏమైంది?
ఆగు ఆగు
ఏం పేసా ఏమైంది ఏమైందా ఏమైతుందిరా నీతోని?
బాయ్ బాయ్
ఆగు
ఏమైతుంది ఏమైతుంది
ఏమైంది?
వద్దు వద్దు బాయ్ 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 మజాక్.
ఏమైతుందిరా?
మరి
ఏమైంది?
చూడు మరి ఏరా ఏ నువ్వు ముందే చెప్పాను భయ్యా.
చేతులు ఎందుకు వేస్తున్నావు బాయ్?
నేను ఏమని చేద్దామంటే నేను వంద వంద సార్లు
ఏంది అన్న ఇప్పుడు ఏంది నువ్వు రాడు కాదు.
అన్న మామ,
చెప్పాను.
ఆడెవడు పోయి అసలు ఫస్ట్ మాట్లాడనీకి మధ్యలో
నేను నేను ప్రేమిస్తున్నా మామ,
అరే ఆడ మావాడే బాయ్, మావాడు
నువ్వేనిరా? తూకోనే రే భాయ్, తూకోనే.
ఏమైందిరా నీతోని? ఏమైంది ఇప్పుడు?
ఏ ఉండు ఉండు ఆగు.
ఏమైంది ఇప్పుడు?
మావాడే బాయ్. అరే దాందోరే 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 అన్న మావాడే ఆడు కూడా.
అన్న ఆగన్నా, ఇటు విను మామ.
చూస్తావా?
నేను పెళ్లి చేసుకోను, నేను ఇది లవ్ చేస్తున్నా.
పోవు.
నేను ఒక రెండు సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకుంటా.
అయితే నీకు నీకు నాకు సంబంధం లేదని చెప్పి బాండ్ రాసి పెడదాం. నీకు నాకు సంబంధం లేదని
సంబంధం లేదు.
అన్న అసలు నువ్వు ఎవరో తెలియాలి. వాళ్ళ మమ్మీ నన్ను పిలిపి మాట్లాడదాం.
అసలు నువ్వు ఏం మాట్లాడుతావు మమ్మీ డాడీతో?
మమ్మీ డాడీతో మాట్లాడతాం.
నేను నీతో మాట్లాడను, నువ్వు మమ్మీ డాడీ, నేను నీతో మాట్లాడను.
నీ నీవు నీతో మాట్లాడా, నేను వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళ మమ్మీ డాడీతో మాట్లాడతా.
ఏ నేను నీతో మాట్లాడను.
ఎవరినో వచ్చి పెళ్లి చేసుకుంటే నేను పెళ్లి చేసుకొని పోయి ఏం చేయాలి చెప్పండి?
పెళ్ళి ఏం చేయాలి? ఇక్కడ ఏం చేస్తావు
తెలియని వయసులో పెళ్లి చేయడం, తెలియని వయసులో ఇది చేసుకోవడానికి పోయి నేను ఏం చేయాలి? నా లైఫ్ నేను సెటిల్ చేసుకోవాలి.
నువ్వు? నువ్వు ఏళ్లతో ఉండి నువ్వు కూడా నాశనం అయిపోయావు.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను
నీకు
ఎవడు ఎవరితో
ఎవరు ఏం
ఎన్నిసార్లు చెప్పాలి మామ?
మాట్లాడారా?
నాశనమయ్యారు?
ఏంది
ఏం మాట్లాడు?
ఏం
ఏంది ఏంది?
ఏం
మాట్లాడుతున్నావు అన్న?
అరే నువ్వు మధ్యలో మాట్లాడకరా, నువ్వు
ఏమారు? ఏ
ఆగు ఆగు
మధ్యలో మాట్లాడకు, వాళ్ళు
నువ్వెవనివి?
నువ్వు
నువ్వెవనివి?
మాట్లాడుతున్నారు కదా. నువ్వెవన్ మీరా?
ఆగు నువ్వు
నువ్వెవనివి?
ఎవన్ మీరా నువ్వు?
ఆగు.
అన్నలా పోయి
అరే
ఆగు.
ఏయ్,
అన్నారా భయ్?
ఫోన్ విను, ఫోన్ విను.
ఏమైంది? ఏమైంది?
ఆ?
ఏమైంది?
ఏయ్, చేతిలో పెట్టు.
ఏమైందిరా భయ్?
ఏమైందిరా?
ఏమైంది? ఏమైంది?
అన్న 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 ఆగు, పెద్ద వద్దు,
చూస్తావా? చూస్తావా?
ఓకే
చాలా
అన్నా నువ్వు
ఓకే
పెద్ద చేసుకుంటారు,
పెద్దాం అనుకుంటున్నావు అన్నా, వద్దన్నా.
ఓకే చూసుకున్నాం చూసుకున్నాం చూసుకున్నాం
అస్సలు వద్దు. నువ్వు ఇప్పుడు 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 ఇప్పుడు
ఏం ఏం చూసుకోలేవు, ఏం చూడవు, ఏం కాదు కూడా, ఏం కాదు,
నీతో ఏం కాదు, ఏం కాదురా నీతో. నీతో ఏమవుతుందిరా?
బాయ్ రుక్
ఏం కాదు, ఏం కాదురా.
ఏయ్
ఏం
బాయ్ రుక్ బాయ్ రుక్
ఏయ్, నీతో ఏమవుతుంది? ఏమవుతుంది?
ఏమైంది?
బాయ్ రుక్
అన్నా నీకు ఏమవుతావు అన్న?
ఏమవుతుంది నీతో?
ఎందుకు మాట్లాడుతావు? నీకు ఏమవుతావు?
మళ్ళీ వానికి ఏం అవసరం?
ఏమైతుంది?
ఎందుకు మాట్లాడుతున్నాడు?
నువ్వెందుకు మాట్లాడుతున్నారా భయ్?
ఆ?
మా అన్నరా?
చూస్తున్నావు బేటే, లేపేస్తాను నిన్ను.
ఏమైంది? లేదు నీకు అంతా చెప్తున్నా, అర్థమైందా?
చూస్తావా?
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 చూస్తావా? ఫోన్ చేయాలా?
చూస్తావా? సాలే, చెయ్యరా, చెయ్యమని ఫోన్ చేస్తావు, చెయ్యి.
చెయ్యాలా? ఫోన్ చేయాలా?
చెయ్యమని ఫోన్ చేస్తావు, చెయ్యి.
చేసుకో, ఏమని చేసుకుంటావు?
జర ఆగండి, మీరు మీరు మాట్లాడితే నేను ఎందుకు వచ్చినట్టు?
అన్నా మాట్లాడనా?
లేదు, చెయ్యేసే చూసుకున్నాం, ఏ చూసుకున్నాం, నీ
వేస్తా బరాబర్ ఇంకా వేస్తా. చూస్తావా?
సరే బాయ్, సరే సరే, నువ్వు బండి ఆ బండి
ఫ్లాట్ అన్ని నాకు తెలుసు, బండి తీద్దాం,
సరే పో, ఏం చేస్తావు చేయి పో.
తీ తీ మాట్లాడదాం.
నీకు చెప్తాం అందరికి. ఈ రోజు
ఎందుకన్నా
అరే పో పో, ఏం చేస్తావు పో పో.
నీకు అయిపోయింది.
చేతులు వేస్తురు మొడ్డ
చూద్ది కానీ.
ఆ చూపి చూస్తాం పో పో, ఏం కాదు.
మస్తు ఇష్టంలే. అరే మాట్లాడతారు లేదు, ఏం లేదు.
ఏం తెలుసు వీళ్ళకి, ఏం రాదు. ఎట్లా నా తీసుకపోయేది అమ్మాయిని? ఏ పో, ఏం రాదు, ఏం కాదు, ఎవరినన్నా తీసుకొని రా పో. ఏ పో.
అరే అసలు మాట్లాడతారు ఓడా ఇంకా పైలో
తెలియదన్నా, కొత్త చూస్తున్నా,
ఎవరు ఎవరికి
ఓడాడప్పా
చుట్టాల అబ్బాయి అనుకో, ఈ ఊర్లో అబ్బాయి అనుకుంటా.
పైలో ఏం
అన్ని పంచాయతీలు లోడాలి ఆ మాట్లాడదాం.
ఏమో చూపిస్తా, ఏమో చూపిస్తా అది ఇది అని చెప్తుండు,
గొడవ ఆడదామని వచ్చిండు ఆయన. ఎందుకు తీసుకొస్తాడు చెప్పు? ఆయన మళ్ళీ వస్తుండు.
అవును రా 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 వదిలే వదిలే, అలానే పోతారు కానీ మాట్లాడదాం.
మళ్ళీ వస్తారు.
మేము ఉంటే లైట్ తీసుకొని నా వచ్చేసి వెళ్ళిపోయాం.